Good morning friends. ఈరోజు నుండి మీ జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా ఉంచుకోవాలనుకునే మీ సంకల్పానికి నిజంగా నా జోహార్లు. ప్రతిరోజు ఈ వాక్యాలు వింటూ మీ జీవితాన్ని సంతోషంగా మార్చుకోండి. ఈరోజు నుండి నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. నా చుట్టూ ఉండే పరిస్థితులు కాదు, నా మనసే నన్ను ఆ దిశగా నడిపిస్తుంది. ప్రతి ఉదయం కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. దాన్ని పట్టుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. మనసు సంతోషంగా ఉంటే చిన్న పని కూడా పెద్ద విజయాన్ని ఇస్తుంది. ఏం జరగకపోయినా మనసులో శాంతి అనేది ఉంటే అదే పెద్ద విజయం. నిన్న జరిగిన గతం, రేపు రానిది భవిష్యత్తు. నిన్న జరిగినది ఏదైనా అది గతం, రేపు అనేది రాని భవిష్యత్తు. ఈ క్షణమే మన జీవితం అన్నది గుర్తుపెట్టుకుంటే జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. నిన్ను నువ్వు ప్రేమించు, ఎందుకంటే నిన్ను నువ్వు మాత్రమే అర్థం చేసుకోగలవు. జీవితం చాలా చిన్నది, ప్రతి క్షణాన్ని ఆనందించాలి అని గుర్తుపెట్టుకో. బాధల కంటే బలం ఎక్కువ అని గుర్తుపెట్టుకో. సమస్యల కంటే మన మనసు బలమైనదని మర్చిపోకు. ప్రతిరోజు కొత్త కలలు కనడానికి ఒక అవకాశాన్ని నీ మనసుకు ఇయ్యు. నీ హృదయం సంతోషంగా ఉంటే ఈ ప్రపంచం అంతా కూడా నీకు అందంగా కనిపిస్తుంది. కృతజ్ఞతతో రోజు మొదలు పెట్టడం మర్చిపోకు. నీ దగ్గర ఏమున్నా కృతజ్ఞత చెప్పు. మార్పు మొదలవుతుంది మన ఆలోచనలో. మార్పు అనేది ముందు మన ఆలోచనలో రావాలి. మన ఆలోచన మారితే జీవితం మారుతుంది. ఎవరికీ నిరూపించాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే నిరూపించుకుంటే చాలు. కొన్నిసార్లు నిశ్శబ్దం కూడా సంతోషం ఇచ్చే భాషగా మారుతుంది. ఈరోజు నీ కోసం జీవించు, ఒక నవ్వుతో, ఒక ఆశతో. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకుంటే జీవితమే నీకు ప్రేమలో పడుతుంది. నీ సంతోషం ఎవరి చేతుల్లోనో లేదు, అది నీ ఆలోచనలో ఉంది. ఎప్పుడైతే నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటావో ఆ క్షణం నుండి నీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. ఇతరుల మాటలు వినడం తగ్గించి నీ మనసు మాట వినడం మొదలుపెట్టు. గతంలో జరిగిన వాటిని గుర్తు చేసుకొని బలహీనంగా మారడం కాదు, వాటిని నీకు బలంగా మార్చుకో. ఎప్పుడైతే చిన్న చిన్న విషయాల్లో ఆనందం వెతుకుతావో అప్పుడే నువ్వు నిజమైన విజేతగా నిలుస్తావు. నీ సంతోషాన్ని ఎవరూ తీసుకోలేరు, నువ్వు అనుమతిస్తే తప్ప.